ఎన్నో అంచనాలు, భారీ అంచనాల నడుమ విడుదలైన Bhagavath Kesari ఆ సినిమా ఫస్ట్ షో అయిపోయింది. మన ఆదోనిలో అయితే సందడి సందడిగా ఉంది. సినిమా కూడా మంచి రెస్పాన్స్ ఉందన్నమాట. చాలా బాగుందని చాలా మంది ఇప్పుడే పబ్లిక్ రివ్యూ కూడా తీసుకుంది. దీనికి సంబంధించి ఆదోని అభిమాన సంఘం సజ్జద్ భాయ్ ఉన్నారు. ఈ సినిమా గురించి ఎన్ని థియేటర్లో రిలీజ్ అయింది, ఆ ప్రజాస్పందన ఎలా ఉందని తెలుసుకోవడానికి వచ్చాం. భాయ్ నమస్తే భాయ్.
అన్నా నమస్తే అన్న.
భాయ్ చెప్పండి భాయ్, సినిమా బాగానే publictalk బాగానే ఉంది. మీరు అభిమాన సంఘం మీరు ఎలా ఉన్నారు?
సినిమా అయితే ఎక్స్ట్రాడినరీ వచ్చిందన్న. ప్రతి ఒక్క సెంటర్లో అవుట్ స్టాండింగ్ రిపోర్ట్ వచ్చింది. బాలయ్య బాబు గారు చాలా రోజుల తర్వాత ఒక block buster, hattrick block buster ఇచ్చిన సినిమా ఈ భగవంత్ కేసరి. లెజెండ్ మన అఖండ వీరసింహారెడ్డి, ఒక భగవంత్ కేసరి చాలా రోజుల తర్వాత ఒక హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ తీసుకున్న ఏకైక సీనియర్ హీరో ఒక బాలయ్య బాబు మాత్రమే. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా. మరీ ముఖ్యంగా కూతురున్న ప్రతి తండ్రి చూడాల్సిన సినిమా మా ఈ భగవంత్ కేసరి. ప్రతి ఒక్కరు ఒక కూతుర్ని ఏ విధంగా పెంచాలో చూపించిన సినిమా ఈ భగవంత్ కేసరి.
మొత్తం మన ఆదోనిలో ఎన్ని థియేటర్లు రిలీజ్ అయింది? మొత్తం వచ్చి 5 గంటల తర్వాత షో ప్రారంభమైందన్నమాట. ఆ టికెట్లు ఎలా బుక్ అవుతున్నాయి, ప్రజాస్వామ్యం మీకు ఎలా ఉంది రెస్పాన్స్?
అన్న టికెట్ ఇదే ద్వారకా ఇచ్చిన ఒక గంటకే ఇది బెనిఫిట్ షో టికెట్లు మొత్తం సేల్ అయిపోయినాయి. ఇక్కడ 3, అక్కడ ఒకటి సాయిబాబా. మనకి సత్యం అయితే ఇది పర్మిషన్ రాలే. అది 11 11 నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం అయితే 4 థియేటర్లు హౌస్ఫుల్ కలెక్షన్స్తో పోతా ఉందన్న.
ముఖ్యంగా ఈ సినిమా గురించి మాట్లాడితే ఆ బాలకృష్ణ రేంజ్ అంతా ఫైట్స్ కానీ డైలాగ్స్ కానీ ఆ సినిమా అంత ఉందంటారా?
కొత్త బాలయ్య బాబుని చూపించిన సినిమా ఇది. ఇప్పుడు మనము అఖండ చూసాము, వీరసింహారెడ్డి చూసాము, out and out mass oriented cinema ఇది. మాస్ ఓరియంటెడ్ బాలయ్య బాబుని టచ్ చేస్తూ ప్లస్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఒక మంచి మెసేజ్ ఇస్తూ ఒక ఫ్యామిలీని కనెక్ట్ చేసే సినిమా భగవంత్ కేసరి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మనము ఒక కూతుర్ని ఏ విధంగా ఒక తండ్రి పెంచాలి, ఒక ఆడవాళ్ళని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేయాలి సొసైటీలో అని ఒక మంచి మెసేజ్ ఇస్తూ మనల్ని ఒక ఆడ కూతుర్ని ధైర్యం ఇచ్చే సినిమా భగవంత్ కేసరి.
ముఖ్యంగా ఈ సినిమా గురించి మాట్లాడితే గత సినిమాలో చూస్తే బాలకృష్ణ కొద్ది పొలిటికల్ డైలాగ్స్ ఉన్నాయండి. దీంట్లో ఏమైనా అలాంటివి ఏమన్నా
పొలిటికల్ ఉన్నాయి మొత్తము. అదేదో చెప్తా, మొత్తం ఒక ఫుల్ మిల్స్ ఉన్న సినిమాన. పొలిటికల్ సెటర్లు ఉన్నాయి, ఒక comedy out and out comedy ఉంది, ఒక బాలయ్య బాబు మాస్ టచ్ ఉంది, ప్లస్ ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది, కూతురు సెంటిమెంట్ ఉంది. అవుట్ అండ్ అవుట్ ఒక ఫుల్ మిల్స్ చూసే సినిమా. మనం పెట్టే ప్రతి ఒక్క పైసాకి న్యాయం చేకూర్చే సినిమా ఇది భగవంత్ కేసరి అన్న.
Bye? Right, thank you bye.
ఏపీ సహోదరులకి దసరా శుభాకాంక్షలు. ప్రతి దసరాకి ఏమి కనపడదు ఏమి కనపడదు అంటే ఈ దసరాకి మన బాలకృష్ణ Bhagavanth Kesari
Bhagwat Kesari, నేలకొండ Bhagwat Kesari,
ఇటువంటి సినిమాలు 100 చేయాలని బాలకృష్ణను కోరుతూ మా అభిమాన సంఘం తరఫున బాలకృష్ణకి 100 ఏళ్ళు ఇట్లే సినిమాలు చేయాలని మేము కోరుతూ ఇచ్చేస్తున్నాము. ఒక తండ్రి కూతురికి ఫస్ట్ ఆడవాళ్ళు పుట్టినారంటే ఎందుకు పుట్టినారని చెప్తుండ్రి. ఇప్పుడు ఆడవాళ్ళు పుట్టినారంటే జై బాలయ్య చూపించిన ఆవిల్లో పోవాలని ఒక బ్రాహ్మణుడిగా ఒక స్వామిగా నేను చెప్తున్నా, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
నేలకొండ Bhagwat Kesari,
బేటీకు బచావ్ షేర్, జై బాలా, బేటీకు బనావ్ షేర్.
జై బాలయ్య.
అందరి నోట ఒకే మాట, బేటీకు బచావ్ షేర్.
షేర్ లెక్క బేటిని.
రైట్.